హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే, రెసిపీ ఏం కాదు, బ్లాగ్ అనమాట ఈరోజంతా కూడా. ఓకేనా? ఇది మార్నింగ్ టైం కదా, పాపనికి ఆల్రెడీ రెడీ చేశాను స్కూల్కి అవిని. తనకి ఇంకా జల్ల వేయాలి, రెడీ అవ్వాలి, టిఫిన్ తినిపించాలి. రోజు అందరూ చేసినవే కదా అనుకుంటారు, కానీ అలా ఏం కాదు, రోజు వీడియో పెట్టాలి కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే దోశలు వేస్తున్నాను అనమాట. ఆల్రెడీగా దోశలు రుబ్బు ఈరోజు రేపు సరిపోతుంది. ఆల్రెడీ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాను, చట్నీ కూడా రెడీగా ఉందన్నమాట. తను మాత్రం ఇంకా కూర్చుంది, ఎప్పుడు టిఫిన్ పెడుతుందా రెడీ అవుదామని చూస్తుంది అనమాట. టిఫిన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ముందు తను పంపించేసి దేవుడు తను పెట్టుకున్నాక అప్పుడు మనం తినవచ్చు. ఈరోజు మార్గశిర లక్షవారం కదా, ఈ మాసంలో ఏంటంటే రామదేవుడు పూజ చేస్తాం అనమాట. 5 లక్షవారాలు 5 ఆదివారాలు పూజ అనమాట. ఈరోజు స్టార్ట్ చేసాము, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏంటంటే చూడండి, మా పాప కూడా స్కూల్ నుంచి వచ్చేసింది కదా, బుద్ధిగా కూర్చుంది, ఏదో 2 బిస్కెట్లు తిన్నది, ప్రస్తుతం టీవీ చూస్తుంది అనమాట. ఈరోజు ఏంటంటే కూర ఆల్రెడీ ఇంతకుముందు పెట్టాను వంకాయ కూర, అందుకని చెప్పేసి రెసిపీ పెట్టలేదు. వంకాయని పిక్కల కూర అయిపోయింది, కుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, పూజ అయిపోయింది. స్నేహ కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. కాసేపు ఆడుకుంటుంది అనమాట, ఆడుకున్నాక దాన్ని తినిపించవచ్చు. అప్పటిలోపు నేను కూడా వర్క్ స్టార్ట్ చేసుకోవాలి కదా. ఈరోజు మా పాప వాళ్ళ పెద్దమ్మ వచ్చిందనమాట, అంటే వాళ్ళ అక్క అనమాట, అదే మా అక్క. తనేమో పాప కోసం <laughs> బిస్కెట్స్ తెచ్చిందనమాట. చిన్నపిల్లలు ఏంటంటే ఆనందం, చిన్న బిస్కెట్ల ప్యాకెట్లనే ఎంతో ఆనందపడిపోతారనమాట. అది కూర్చొని కౌంట్ చేసుకొని 1 2 అమ్మ పెద్ద పెద్ద అంటదనమాట. మా అక్కని తను పెద్ద పెద్దమ్మ అనబోయి పెద్ద పెద్ద అంటదనమాట. చాలా హ్యాపీగా ఆడుకుంది. బిస్కెట్ల ప్యాకెట్ అన్నమాట లెక్క పెట్టుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇది రామదేవుని పూజా విధానం ఏంటంటే 5 లక్షల 5 ఆదివారాలు చేయాలన్నమాట. ఉదయాన్నే చేయాలి. తర్వాత మెయిన్ పీట వేసుకోవాలి ఖచ్చితంగా, పీట ఖచ్చితంగా ముగ్గులు పెట్టి పసుపు రాసి వేసుకోవాలి. తర్వాత ఏమో ఆవు పాలు, గోధుమ నూక, పంచదార, ఇవే అనమాట మెయిన్ ఈ ప్రసాదానికి అవసరం. ఓకేనా? అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక బ్రాహ్మణుడికి, ఒకటి ముత్తైదుకి, ఒకటి దంపతులకి, తర్వాత ఒకటి ఇంట్లో వాళ్ళకి, ఒకటేమో ఇరుగు పొరుగు వారికి. ఇదనమాట ఈ ప్రాసెస్. ఈ ప్రసాదం పంచాలి, అలాగా ఉండాలి. నాకు చాలా సంవత్సరాల నుంచి అనమాట ఈ పూజ బాగా అలవాటు. ప్రతి సంవత్సరం కూడా చేయడం, ఎప్పుడు కూడా ఎక్కడున్నా సరే నేను మిస్ కాను అసలు. 5 లక్షవారాలు 5 ఆదివారాలు ఖచ్చితంగా పూజ చేస్తాను ఎక్కడున్నా సరే. నాకే కాదు, మా అమ్మ, అక్క, పిన్ని అందరికీ అలవాటు ఈ పూజ మాత్రం.
చాలా బాగుంటుంది అన్నమాట రాముడి పూజ. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఎలాగో ఈ శ్రీమన్నారాయణుడికి ఎలాగనమాట. రామదేవుని పూజకి అంత ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆ టైంలోనే కరెక్ట్గా పూజ ఇలా కంప్లీట్ అయింది. అక్క బావ వచ్చారనమాట దంపతులు కరెక్ట్గా. ఇలా పూజ హారతి ఇచ్చుకుంటున్నాను కదంతా అయిపోయి వాళ్ళకి అప్పుడు ఫస్ట్ తాంబూలం ఇచ్చుకున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.